Naa Anveshana అని వీడియోస్ చేస్తుంటాడు.
అవును.
సో he was demonstrating ఎలా ఉంటుంది ఏంటి అనేది ఏదో చేసి చూపించేసి, ఆ కాలంలో సీత ద్రౌపది రేపులకి గురి కాకుండా ఉండడానికి వాళ్ళ వస్త్రధారణ, రేపులేంటి అక్కడ, సీత ద్రౌపది ఏంటి, దీని మీద ఇప్పుడు కంప్లైంట్లు అవుతున్నాయి, ఇంకా ఎక్కువ విమర్శలు అవుతున్నాయి. ఎక్కడి నుంచి మనం ఎక్కడికి వెళ్ళిపోయి ఏం మాట్లాడుకుంటున్నాం అసలు?
అతను చాలా బోల్డ్గా మాట్లాడాడండి. ముందు అతని నోరు నొక్కించాలి. అతనుకున్న ఫ్యాన్స్ ఫాలోయింగ్ కానీ, లేకపోతే వాటెవర్, ఇంకా ఎవరైనా పెద్దవాళ్ళు అయ్యో చాలా కష్టపడతాడు, ప్రపంచం తిరుగుతాడు, ఇది కాదండి కావాల్సింది. అతని వాయిసు. సీతాదేవి ఎక్కడండి రేప్ చేయబడింది? సీతాదేవి రేప్ చేయబడలేదు కదా. సీతాదేవి పతివ్రత, పవిత్రత ఇన్ని ఉన్నాయండి. ఆవిడ నీళ్ళ టచ్ అయినందుకు వెళ్తేనే ఆడదానికి ఎంత పవర్ ఉంటుందన్నందుకు టచ్ అయినందుకు వెళ్తేనే మంటలు వచ్చేస్తుంటాయి రావణాసురుడికి. ఆమెను ఎక్కడ టచ్ చేయలేదండి, ఎక్కడ చూపించలేదు. ఇతను ఏమైనా కొత్తగా క్రియేట్ చేసి సృష్టించాడో మరి ఏమో, మరి అతనికి ఎంత నాలెడ్జి ఉంది దీని మీద. సో మాట్లాడాలంటే నాలెడ్జ్ కూడా కావాలి. సరే, ద్రౌపదిని ఎవరు రేప్ చేశారు? ఎక్కడ చేశారు అసలు ద్రౌపది? బట్టలు రిమూవ్ చేయబోతప్పటికి, ఏది వస్త్రాభరణ చేయాలని అనుకున్నప్పుడు కృష్ణుడు వచ్చి అది అక్కడ సిచ్యువేషన్ అది. ఎలాంటి వాళ్ళు ఇప్పుడు మొన్న Nidhi Agarwalనో ఎవరినో గుడ్డలు ఇప్పేసి అది చేసిన అలాంటి వాళ్ళు ఆ రోజుల్లోనూ ఉన్నారు, ఈ రోజుల్లో ఉన్నారు. వాళ్ళు ఆవిడ బట్టలు ఓడిపోయావు కాబట్టి ఇంకేంటి, ఆవిడ మాకు వచ్చేసింది కదా మా ఇష్టం అని చెప్పి బట్టలు రిమూవ్ చేయబోయారు. చేయబోతప్పుడు కృష్ణుడు ఉండి, మొన్న బట్టలు ఇప్పేశారా Nidhi Agarwal? లేదుగా, అక్కడ ఎవరో ఒకరు తనని సెక్యూర్ చేశారు కదా. అలాగే ఏంటంటే సీతాదేవిని అప్పుడు, సీతాదేవిని అంటున్నాను, ద్రౌపదిని అలాగా సెక్యూర్ చేశారు కృష్ణుడు. చేసినప్పుడు ఆమె ఏమీ కాలేదు. అంటే ఆ నీచే కుత్తే మెంటాలిటీ ఉన్న మనుషులు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఉంటారండి. అలా అని ఎవరి కోసం ఎవరు దాక్కుని బ్రతకగలము? ఎవరి ప్రైవసీ వాళ్ళకు ఉంటుంది కదా. ఆ ప్రైవసీని దెబ్బతీయకూడదు. ఇకపైనైనా చీర 100కి 100% సారీ అనేది రియల్లీ ఎలా అంటే చెప్తున్నాను కదండి, ఇప్పుడు ఈ డ్రెస్ వేసుకున్నాను ఏం కనబడుతుంది చెప్పండి? ఏం కనిపించలేదు. అదే సారీ అయితే చక్కగా ఇదంతా కనిపిస్తుంది, వీపు కనిపిస్తుంది, ఇదంతా కనిపిస్తుంది, ఇక్కడ కనిపిస్తుంది, చక్క బాడీ అంతా కనిపిస్తుంది. కానీ ఆ సారీ కట్ అనేది ఒకే మన సాంప్రదాయమే. మన సాంప్రదాయం లేకి చాలా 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 కొన్ని లక్షల ఫ్యాషన్లు వచ్చేసాయి. పిల్లలు ఎడ్యుకేటెడ్స్, ఎవరి 10 yearsకి జనరేషన్ చేంజ్ అయిపోతూ ఉంటుంది.
ఎవరి అభిప్రాయాల్ని మన పిల్లలు, you believe, మన పిల్లలే మన మాట వినరు. ఎందుకమ్మా డ్రెస్సు ఇది చూడరు, ఇది బాగుంటుంది తల్లి, ఇది వేసుకో అన్నా అనుకో, ప్లీజ్ మమ్మీ నాకు తెలుసు కదా, నేను అద్దంలో చూసుకున్నా, నాకు చాలా బాగుంది తెలుసా ఏమంటారు? కొడతామా పిల్లల్ని? పిల్లలు కొట్టం కదా మనం. ఎస్ పాపం తనకు బాగున్నట్టుందిలే అనుకుంటామా అనుకోమా? సో అలా అంటే ఏమిటంటే ఇప్పుడు ఎవరు చెప్తే ఎవరు వింటున్నారు, ఎవరి లైఫ్కి ఎవరు రెస్పాన్సిబిలిటీ కదా, వాళ్ళ అవసరమో లేకపోతే వాళ్ళ ఏమంటారు దాన్ని, ఈ సిచ్యువేషన్లో ఇదే వేసుకోవాలని దాని మీద ప్రయాణం వెళ్ళిపోతుందండి. దీన్ని మనం ఎంత టైం మాట్లాడుకున్నా ఇంకా ఏవేవో బయటకు చాలా బయటకు వచ్చేస్తున్నాయండి,
మళ్ళీ బయటకు వచ్చేస్తాయి, సిరీస్ ఆఫ్ ఎపిసోడ్స్ ఎవరెవరో ఎంటర్ అయిపోయి ఏదేదో మాట్లాడి ఇంకా అదే.
ఏదేదో మాట్లాడేస్తున్నారు. అసలు ఈమె ఒకటి మాట్లాడితే ఆమె ఒకటి మాట్లాడుతుంది, ఆ వాడు ఒకటి. అప్పుడు అతను మాట్లాడింది అయితే మరీ బూత్ రామాయణం, బూత్ గురించి ఇప్పుడు ఎంత Shivaji గారు ఎంత బూత్ మాట్లాడారో తెలియదు, కానీ బయట బాగా బూత్ పెరిగిపోతుందండి మాట్లాడిన వాళ్ళంతా. అలాంటి బూతులు మాట్లాడేస్తున్నారు ఒక్కొక్కలోను, ఏదేదో తీసేస్తున్నారు. సో అది ఒక మీడియా ముందు కనబడితే ఏదైనా మాట్లాడి వచ్చులే అన్నట్టు మాట్లాడుకుంటున్నారే తప్ప
సో ఇక్కడ ఎవరు ఎవరిని కంట్రోల్ చేయట్లేదు, ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నారు.
లేదు, మాట్లాడుతున్నారు. That's it.
Start అయిందంతా ఒక చీర గురించో లేకుంటే సినిమా ఇండస్ట్రీలో ఉండేటువంటి హీరోయిన్ల గురించో, బట్ అది ఎక్కడి దాకా వెళ్ళిపోయింది.
Yeah, అంతే. ఇది అదే పబ్లిక్లో ఇప్పుడు Shivaji గారు అనేది సినిమా అమ్మాయిల గురించి కదా.
సో
ఆ ఒక్క వర్డ్ అనే దానికి అతను సారీ చెప్పాడు, దానికి అనసూయ స్పందించిందా లేదా మనకు అనవసరం అండి. అనసూయ గురించి అయితే నాకు తెలుసు, అతను ఎక్కడ ఏం మాట్లాడలేదు. తను ఎందుకు దీనిలోకి వచ్చింది, సీన్లోకి వచ్చింది అనేది తెలియదు. సో ఒక అనసూయని టార్గెట్ చేసి మళ్ళీ వీళ్ళంతా ఏంటేంటో ఏవేవో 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 ఎక్కడెక్కడో ఎవరికి నచ్చింది వాళ్ళు మాట్లాడిస్తూ తిట్టేస్తూ, ఇప్పుడు అమ్మాయి ఏమైనా చేసుకుంటే దీని బాధ్యత ఎవరండి? ఆ పిల్లలకి రెస్పాన్సిబిలిటీ ఎవరు ఇస్తారండి?
సో ఇందులో రియల్ కల్ప్రిట్ ఎవరంటారు? అసలు యాక్చువల్గా స్టార్ట్ చేసింది ఎవరు, ఎవరు ఎండ్ చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తుంది అంటారు ఇది?
ఇది ఎక్కడికి వెళ్ళడం కాదండి, స్టాప్ చేసిస్తే బెటర్. ఇది ఎవరు చేయాలంటే ఇక Shivaji ఇక్కడ చూసారా, ఇక్కడ అనసూయ శివాజీది క్లోజ్, Shivaji అక్కడ కనబట్టలేదు, శివాజీది క్లోజ్ అండి.
ఎవరు చేయాలి? ఆయనది లేదు, ఇంకా అయిపోయింది.
వరల్డ్ వేజ్ పీపుల్ బయటకు వచ్చేసారండి, స్క్రీన్ ముందుకు వచ్చేసారు అందరూను.
అవును.
ఎందుకు వస్తున్నారు కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు అనసూయని వెళ్ళి డైరెక్ట్ మీరు ఏమైనా అంటే వీటిలో మాట్లాడను కదా, అనసూయ ఇల్లు అడ్రస్ అది ఇద్దాము వెళ్ళమనండి, ఫైట్ చేయమనండి, పోనీ ఇంటి మీద దండెత్తమనండి. మరి ఆవిడంటే అంత కోపం మీకుంటే వెనక్కి తిప్పి చూసుకుంటే మీ పిల్లలు ఎలా ఉన్నారు అనేది కూడా ఆలోచించాలి. లేకపోతే మీ మనవలు, మీ పిల్లలు మీరు చెప్పిన మాట వినుండొచ్చు, మీ మనవలు సరే, మీ పిల్లలు ఎవరో అమెరికాలోనో లేకపోతే లండన్లోనో లేకపోతే ఎక్కడ ఉన్నారు వాళ్ళు, మీ పిల్లల పిల్లల వాళ్ళు ఎలాంటి డ్రెస్సింగ్ వేసుకుంటున్నారు, వాళ్ళని మీరు కంట్రోల్ చేయగలరా?
అంతే కదా! ఏదో ఒకటి ఫైటా లేకపోతే కూలా? ఫైట్ చేయాలని అనుకుంటే అనసూయ అడ్రస్ ఎక్కడ ఉంది, పదండి వెళ్దాం చెప్దామని వెళ్ళండి. ఇక్కడ ఎక్కడ ఏదైతే స్టార్ట్ అయిందో స్టార్ట్ అయింది, అది క్లోజ్ అయిపోయింది. కానీ ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఎవరెవరో ఆ దేవతలు ఏంటి, ఆ దేవతల గురించి సీతాదేవి అలాంటిది మన పార్వతీదేవి గురించి పార్వతీదేవి మన ద్రౌపది గురించి మాట్లాడటం ఏమిటి, ఇలాంటివన్నీ బయటికి రావడం ఏంటి?
ద్రౌపది. ఇదే కాదు, ఇప్పుడు అనసూయ ఏం మాట్లాడినా కింద బూతులు వస్తాయి. అనసూయ ఏ రిక్వెస్ట్ చేసినా, అనసూయ ఏ పోస్ట్ పెట్టినా, అనసూయ ఎక్కడికి వెళ్ళినా ప్రతి దాంట్లోనూ కింద విపరీతమైనటువంటి బూతులు వస్తాయి. ఆంటీ అనేది చాలా చిన్న మాట అయిపోయింది. ఆంటీ అని పిలవడం అనేది ఎప్పుడో మర్చిపోయారు. ఇంకా అంతకు మించి బియాండ్ ఉన్నాయన్నీ.
అదే అదే దానికి కూడా ఒక్కొక్కసారి అనుకుంటామండి. అంటే నాది ఇంకొకటి, నేను openly I talk with you. So ఇక్కడ ఏమిటంటే కొంత సోషల్ మీడియాకి ఒక క్రేజ్ కోసం కొందరు కొందరు ఏవో అంటే క్రేజీగా మాట్లాడడం కానీ, క్రేజీగా రిప్లై ఇవ్వడం కానీ ఇలా చేస్తూ ఉంటారు. కానీ మనం కూడా యాక్టర్స్ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే 5 ఫింగర్స్ ఒకలాగా ఉండవండి. ఇది వెరీ స్మాల్ ఉంటుంది, ఇది మళ్ళీ షార్ట్ ఉంటుంది, మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇలాగా ఒక బిలియన్ ఆఫ్ పీపుల్, దానిలోని ఎవరు ఎలాంటి వాళ్ళు ఉంటారో మనకి పెయిన్ అనుకున్నప్పుడు రిప్లై ఇవ్వకూడదు. నేను యాక్టింగ్ చేస్తున్నాను, నాకు చాలా వస్తుంది, నా క్రేజ్ ఇంకా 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 పెరుగుతుంది. కానీ ఇలాంటి ఎదవలు అని నీకు అనిపిస్తే, ఎవరైతే ఇలాంటి వాటికి రెస్పాండ్ అవుతారో అలా అనిపించినప్పుడు మనం కొంచెం కంట్రోల్ చేసుకొని కొన్ని కొన్ని మనం ముందుకు తీసుకెళ్ళకపోతే బాగుంటుందేమనేది this is my opinion. Not ఆమెకి నేను సలహా ఇవ్వను, ఏది ఇవ్వనండి. నా ఒపీనియన్ అండి. అంటే నా క్యారెక్టరైజేషన్ గురించి చెప్తున్నాను. నాకు ముందు భయము, స్క్రీన్ ముందుకు వెళ్ళానంటే సింగిల్ టేక్ ఆర్టిస్ట్ అని పేరు తెచ్చుకున్నాను. సో ఏ డ్రెస్ చెప్పినా ఇలా సెకండ్లో చేసుకొని తనకు అంటే ఎవ్రీథింగ్ my self only, నన్ను నేనే క్రియేట్ చేసుకుంటాను. ఆ కాంబినేషన్లో ఏముంది అంటే బ్యాక్గ్రౌండ్ ఏముంది, నేను ఏ కలర్ వెయ్యాలి, ఉన్నవాళ్ళు ఏ కలర్లు వేస్తున్నారు, నేనేం వేసుకోవాలి, ఇదంతా నేనే ప్లాన్ చేసేసుకుంటాను. Makeup is my self, everything, costume design చేసేసుకుంటాను ఇదంతా. కానీ నాకు భయము, ఏం భయము, అమ్మో సినిమాలో ఉన్నది ఎవరో మన జర్నలిస్ట్లో ఎవరో వాళ్ళ క్రేజ్ కొలిది బ్లో ఆఫ్ వేశారు, లేకపోతే వార్తా పేపర్లో వేశారు, ఆంధ్రప్రభలో కవర్ పేజ్ వేశారంటే that's good. Ramya గారి మీద ఇలాగ వచ్చిందంటే ఓకే. కానీ నేను వాళ్ళకి ప్రెస్ వాళ్ళకి ఇచ్చి ఇది వెయ్యండి ఇలాగా అలా అంటే అప్పుడు సోషల్ మీడియా అంటే నేను ఫేస్బుక్ మెయింటైన్ చేశాను, నేను కూడా యూట్యూబ్ మెయింటైన్ చేశాను, ఇవన్నీ చేశాను, ట్విట్టర్ ఇవన్నీ. బట్ ఏంటంటే అనెసరీ పోస్టులు పెట్టేదాన్ని కాదు.
మన ఇంటికి సంబంధించిందో ఇంకోటో, సినిమాలో ఏదో దొరికిందా దాన్ని ఆ సినిమాలో ఉందని అంటే దాన్ని ఏదో పేపర్ కటింగ్ ఏదైనా ఉందా అది పెట్టడం, ఇలాంటివన్నీ చేసేదాన్ని. బట్ మనం పెయిన్బుల్ ఆమె అయితే అవలేదేమో అని నేను అనుకుంటున్నాను. అవనప్పుడు మనకెందుకు ఈ కథ అంతా? వాళ్ళు పబ్లిక్
బట్ రెస్పాండ్ అవ్వద్దు అంటారా? మీరు మాట్లాడింది తప్పు, ఇలా మాట్లాడకుండా ఉండాల్సి ఉండే, ఎక్కడైతే తప్పు జరిగిందో ఆ తప్పుని మీరు ఖండించండి తప్ప అందరినీ ఒకే ఘాటను ఎలా కడతారు అనే మాట కదా అనసూయ అంది.
అంది. ఇప్పుడు ఎవరి లైఫ్ వాళ్ళ ఇష్టం ఉంటుంది. మీ లైఫ్లోకి నేను రానప్పుడు నా గురించి మీరు మాట్లాడకూడదు అనేది తను చెప్తుంది, అంతే కదా? అదే కదా నేను అవతల వాళ్ళది నేను కూడా చాలా చూశాను కాబట్టి యాక్చువల్లీ అన్నిటిలో నేను ఇన్వాల్వ్ అవ్వను.
అవును కదా.
టీవీ కూడా చూడను పెద్దగా నేను. అంటే వేరే వేరే వ్యవహారాలు ఉంటాయి, మన బ్రెయిన్ మన వ్యవహారాలకే మొత్తం ఫుల్ అయిపోయి ఉంటుంది. అన్నీ దూర్చుకుంటే మనం అసలు బ్రతకలేం కూడా. సో దానికోసమని ఏమిటంటే నేను కొన్ని కొన్ని ఈ మధ్య చూశాను కదా, వాళ్ళ ఉద్దేశం ఏమిటంటే ఆమె పర్సనల్ లైఫ్ని ప్రజల మీదకి ఎందుకు నెట్టుతుంది, ఆ నెట్టడం వల్ల చిన్న చిన్న పిల్లలు కానీ లేకపోతే ఆ పిల్లలే వాళ్ళ భర్తలు పాడైపోతారనో లేకపోతే ఏదో మొత్తం మీద వాళ్ళకి ఆ ఇంటెన్షన్ కనబడుతుందండి. అనసూయ గారిని టార్గెట్ చేయడానికి కారణం ఏంటంటే వాళ్ళు చెప్తున్న రీజన్ ఏమిటంటే ఇది కనబడుతుంది, నువ్వు సినిమాలు చేసుకుంటావు, మొత్తం బట్టలు ఇప్పి చేసుకుంటావు కదా, చేసుకో అమ్మాయి, ఏడిదివి మీ ఆయన నోట్లో నోరెట్టి చీక్కుంటూ మాకు చూపెడతావేంటి అన్న దగ్గర మాట్లాడుతున్నారు వాళ్ళు. అదే నేను చూసింది అయితే. సో దాన్ని ఏమిటంటే నీ పర్సనల్ లైఫ్ని దయచేసి బెడ్రూమ్ లైఫ్ని కూడా నువ్వు పబ్లిక్ చేయకమ్మా అనేది వాళ్ళ ఉద్దేశం. నా లైఫ్ నా ఇష్టం, మా ఆయనే యాక్సెప్ట్ చేసినప్పుడు మీకేటి బాధ అనేసి ఆవిడిది. సో ఈ మధ్యన ఏమిటంటే అనసూయ గారు అయితే ఆమె కూడా కూల్ అయిపోయారు పాపం, ఆమె కూడా ఏమో అనట్లేదు. ఇప్పుడు వీళ్ళు ఒకళ్ళ నుంచి ఒకళ్ళు ఒకళ్ళ నుంచి అంటువ్యాధులు మన కరోనాలో ఏంటంటే ఇది ఎప్పుడు ఇంటి లోపల దాక్కొని ఎప్పుడు ఇది కిల్ అవుతుందో తెలియదు కానీ చాలా దూరం వెళ్ళిపోతుంది, బాగా స్ప్రెడ్ అయిపోయింది.
స్ప్రెడ్ అయిపోయింది. అసలు విషయం
అసలు విషయం లేదు ఇక్కడ. దేవుళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారు, ఇంకెక్కడికో వెళ్ళిపోయారు, భూతరామాయణాలు వీళ్ళు మాట్లాడుకునేది ఆర్గ్యూ ఆమె చేసింది తక్కువేమో కానీ వీళ్ళు మాట్లాడుతున్నది ఎక్కువైపోయింది.
Yes Ramya garu, thank you so much అండి. Thank you.
Thank you.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.